హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో ఫస్ట్ ఈవెంటు నీకు లోపల ఒక ఫియర్ ఉంటుంది, అది డ్యాన్స్ అండ్ ఇలాంటి టైప్ ఆఫ్ the నువ్వు ఇంతవరకు ఎప్పుడు కెరియర్లో ఫేస్ చేయలేదు.
హ్మ్.
నీ మైండ్లో మనీ కావాలి, బట్ నువ్వు మాత్రం అక్కడ వెళ్ళి డ్యాన్స్ చేస్తున్నావు.
హ్మ్.
సో ఫస్ట్ టైం ఏమనిపించింది అలా?
అంటే ఫస్ట్ టైం ఎళ్ళినప్పుడు చాలా భయమేసింది. అంటే చుట్టూ జనాలే ఉన్నారు.
ఉమ్,
స్టేజ్ పైన కూర్చొనున్నప్పుడు ఫియరొచ్చేసింది. అంటే అప్పుడు కాస్ట్యూమ్ గూడా లేదు. మేకప్ లేదు.
ఉమ్,
నార్మల్‌గా ఫ్రెండ్‌కి తోడుగా ఎళ్ళానంతే.
ఓకే. కానీ చాలామంది తోడుకెళ్ళి తోడైపోతారు అక్కడ.
అక్కడితోనే స్టార్ట్ అయిపోయింది ఈవెంట్. <chuckles> తనకి జస్ట్ తోడుగా ఎళ్ళానంతే.
ఉమ్.
నార్మల్‌గా ఎళ్లి కూర్చున్నాను. కిందున్న ఆడియన్స్ ఆ అమ్మాయి కావాలి, ఆ అమ్మాయి వెయ్యాలని చెప్పి అదే పనిగా చూపిచ్చారు.
ఏయ్. ఆ.
సో, నేనెళ్ళాను. నార్మల్‌గా ఎళ్ళేసాను.
సో అక్కడే కాదు, ప్రతి ఈవెంట్లో కూడా నిన్నే పాయింట్ చేసి ఈ అమ్మాయి కావాలి, లాస్ట్ సాంగ్ అయినా వేయించండి అంటారంట.
ఆ! అడుగుతారు కొంతమంది పర్ఫార్మెన్స్ బట్టి అట్లా ఉంటది గదా!
ఎందుకని? ఉమ్,
కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు.
ఉమ్,
మా ఊరి వాళ్ళొస్తా ఉంటారు. నేనెక్కడ ఈవెంట్ జరుగుతుందని తెలుసుకున్నా మా వాళ్ళొచ్చేస్తారు.
ఓకే.
మా రాజంపేటలో ఉన్నవాళ్ళు కొంతమందొస్తారు. మా రిలేటివ్స్ గూడా వచ్చేస్తారు చెప్తే.
ఉమ్, ఉహుం.
ఎక్కడ ఈవెంట్ అంటే అక్కడికొస్తారు.
కానీ నీకు ఎక్స్ప్రెషన్స్ బాగా ఇస్తావని విన్నా, అవునా? సో ఏంటంటే లోపలంతా ఉన్నా బయటికి ఎక్స్ప్రెషన్స్ మాత్రం భలే వస్తాయి.
కొంచెం.
నేను కూడా ఒక రెండు వీడియోస్ చూసా, అసలు ఎక్స్పెక్ట్ చేయలే నువ్వు ఇదా మీరేనా అని అనిపించింది నాకు.
కొన్ని కొన్ని అలా జరుగుతా ఉంటాయి. స్టేజ్ పైకెళ్ళిన తర్వాత వన్స్ ఒకసారి మాకెన్ని దెబ్బలున్నా, ఎన్ని బాధలున్నా అది అట్లా వెళ్ళిపోతాయి అంతే.
ఉమ్, ఉమ్.
ఒకసారిగా ఫేస్‌లో ఎక్స్‌ప్రెషన్ వచ్చేస్తది.
సో ఈ డ్యాన్స్కి ఏమైనా ప్రాక్టీస్ చేస్తారా?
అహా! లేదు. నార్మల్‌గా అయితే చెయ్యరు.
అంటే ఇప్పుడు నాకు ఎలా అనిపించింది అంటే త్రీ మెంబర్స్ గర్ల్స్ ముందు వెనకతల రోళ్ళు ఉంటారు, బట్ యాజ్ it ఈస్గా ముగ్గురు ఒకే స్టెప్లు వేస్తుంటారు అనమాట.
హ్మ్. హ్మ్. అంటే అలవాటయిపోయుంటుంది. అదే సాంగు చేస్తాం కదా! సో, అదే చేసి చేసి మాకు అట్లా అలవాటయిపోయుంటుంది. అది ప్ర పలానా సాంగ్‌కి పలానా స్టెప్ అని ఫిక్స్ అయిపోయుంటది మైండ్‌లో. సో, అట్లా అలవాటయిపోయింది.
సో ఈ స్టెప్స్ అన్ని మామూలుగానే ఎక్కడ ప్రాక్టీస్ చేస్తావా? ఇంట్లో ఎప్పుడైనా చేసావా?
ఇంట్లో ఏం ప్రాక్టీస్ చేయను.
ఉమ్,
ఏదన్నా సాంగ్స్ టీవీలో వచ్చినప్పుడు లేదా ఫోన్‌లో పెట్టుకొని నాకు నేను ఎగురుకుంటా ఉంటా ఇంట్లో.
ఓకే.
ఖాళీగా ఉన్నప్పుడు.
అద్దం ముందు ఎక్కువ ఎగురుతావు కదా, ఎందుకంటే ఎక్స్ప్రెషన్స్ బాగా అవతల వాళ్ళకి ఎలా ఉంటే ఎక్స్ప్రెషన్స్ ఇస్తే బాగుంటుందని.
ఆ! చాలా. చాలా.
సో నువ్వు చేసేటప్పుడు మాత్రం ఆ- ఆ సరౌండ్లో ఉండే వాళ్ళందరూ గోల గోల పెడతారే.
హ్మ్.
<laughs> సో రైట్.
పెడతారు.
అండ్ చూసుకుంటే అంటే నీ చిన్న ఏజే కావచ్చు, బట్ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, లవ్ ప్రపోజల్ చాలా వచ్చాయి అని విన్నాం.
వచ్చాయంటే వచ్చాయి. చాలా వచ్చాయి. స్కూల్ టైమ్స్‌లో వచ్చాయి.
ఉమ్,
కాలేజ్ టైమ్‌లో వచ్చాయి.
ఓకే. ఇప్పుడు ప్రే- ఇప్పుడు ఆ, సో యాక్సెప్ట్ చేసావా మరి?
డాన్స్ ఫీల్డ్‌లో గూడా ఇప్పుడు గూడా వచ్చాయి. వచ్చాయి.
చేయకు, నేను చెప్తా అప్పుడు చేద్దు కానీ.
<chuckles> లేదు. లేదు. యాక్సెప్ట్ చేయలేదు. అసలా యాక్సెప్ట్ చేయాలన్న అసలు థాటే లేదు నాకు.
అలాంటివి పెట్టుకోకు, చాలామంది హార్ట్ బ్రేక్ అయిపోతాయి, అవసరమా?
<chuckles> లవ్ అనే థాట్ అయితే ప్రస్తుతానికి లేదు.
ఉమ్, ఎందుకని అంత డిసిజన్ పెట్టుకున్నావు?
అంటే <smacks lips> ఆహ్, మమ్మీ, తమ్ముడు ఇద్దరే ఉన్నారు.
ఓకే.
నేనొక్కదాన్ని.
హ్మ్.
తమ్ముడు చిన్న పిల్లోడు కదా! చూసుకోలేడు.
హ్మ్.
సో, ఇప్పుడు నేను లవ్ అనేసి దాంట్లో పడి, ఇందులో పడి నేను చేశానంటే వాళ్ళది డిస్టర్బ్ అయిపోతది.
అబ్బా!
నేనేం చూసుకోలేను, ఏం చేయలేను వాళ్ళ కోసము.
ఇప్పుడు నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు రా నీలాంటోళ్ళు రావచ్చు కదా!
రావచ్చు.
హ్మ్.
బట్ ఏజ్ తక్కువ గదా!
ఓకే.
ఇప్పుడైతే ఇంట్రెస్ట్ లేదు.
అచ్చా!
మేబీ లైఫ్‌లో వస్తే ఎవరైనా వచ్చి ప్రపోజ్ చేసినా హ్మ్. లవ్ అయితే యాక్సెప్ట్ చేయను.
హ్మ్.
మా పేరెంట్స్‌తో మాట్లాడమని చెప్తా. ఇంతకు ముందు కూడా ఇద్దరు అలాగే చేశారు.
హ్మ్.
డైరెక్ట్ మా మమ్మీ దగ్గరికి తీసుకొచ్చి చెప్పేసా, మా మమ్మీకి చెప్పేసా.
మమ్మీ అప్పుడు చీపురు కట్ట తీసింది ఇలాగ ఇలాగ అన్నదా?
<chuckles> అంటే హ్మ్.
<laughs>
ఆ! <smacks lips> కూతురు ఇంత అందంగా వచ్చి చెప్తుంది గదా!
అబ్బా!
<chuckles> అలా ఎందుకు కొట్టిద్ది? ఫస్ట్ తిడతారు ఎవరైనా.
ఓకే. హ్మ్.
నేను నమ్మకంగా వచ్చి చెప్ అహా!
అహా! నిన్ను కాదు వాళ్ళని.
లేదు ఏమనలేదు. నార్మల్‌గా ఏమనలేదు.
ఓకే.
సర్ది చెప్పి పంపించిందంతే.
మంచి అత్తయ్య గారు చాలా మంచోళ్ళు.
<chuckles> అత్తయ్య గారు.
<chuckles> సో, ఇంత మంచి కూతుర్ని కన్నారు. చాలా మంచోళ్ళే కదా మరి. So, okay. అంటే నీ లైఫ్ జర్నీలో ఏదో కొంచెం నవ్విద్దామని చూస్తాను. ఎందుకంటే ఎక్కడ నువ్వు నవ్విన్ అదే నాకు కూడా అర్థమవుతుంది.
అంతా ఫేక్ స్మైలే.
ఎందుకంటే ఎక్కడ స్మైల్ అయితే లేదు. సో, అంతా అలాగే అనిపించింది. అండ్ అంటే గోలు ఒకటి పెట్టుకున్నావు. సో, డాక్టర్ అవ్వాలి. లైఫ్‌లో ఎప్పుడైనా డాక్టర్ అవ్వాలి, చదవాలి అని పెట్టుకున్నావు. డాక్టర్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ ఈ ప్రొఫెషనల్‌లో అసలు సెట్ కారు.
అవును.
సో, మరి ఆ గోల్‌ని వదిలేసావా? లేకపోతే ఏంటి?
వదిలేయలేదు. మా బాబాయ్ చెప్పారు. "నువ్వు టెన్త్‌లో హ్మ్. ఫైవ్ పాయింట్ అలా దాటేస్తే నేను నీకు చదివిస్తాను. ఎంత ఖర్చైనా చేస్తానన్నారు."
హ్మ్.
బట్ నాకు ఆ మార్క్స్ రాలేదు. నేను ఎగ్జామ్స్‌లో నా బెస్ట్ నేనిచ్చాను.
హ్మ్.
ట్రై చేశాను.
హ్మ్.
బట్ రాలేదు. <chuckles> రాలేదని నేను సూసైడ్ నోట్ రాసి హ్యాండ్ కట్ చేసుకోవడం కూడా జరిగింది.
ఎవరెవరు కట్ చేసుకున్నావా?
ఆ!
ఏది చూపించు.
మార్క్స్ <chuckles> మార్క్స్ రాలేదని కట్ చేసుకుని ఎవరైనా లవ్ ఫెయిల్యూర్ కింద కట్ చేసుకుంటారు.
ఇలా ఇలా చూపించు. ఆ!
నేను మార్క్స్ రాలేదని మా మమ్మీకి కూడా తెలీదు ఇంతవరకు. సూసైడ్ నోట్ రాసింది తెలుసు.
ఆ! ఏమని రాసి ఎంతమంది పేర్లు రాసావు నువ్వు?
ఎవరి పేర్లు రాయలేదు.
ఆ!
సారీ మమ్మీ ఇలా చేస్తున్నందుకు ఏమనుకోవద్దు.
హ్మ్.
బాబాయ్ ఇలా చేయిస్తానన్నాడు. నేను చదువుకోలేను. మిమ్మల్ని ఏం చేయలేను. నేనుండి ఆడపిల్లగా మీకు భారం అవుతాను అని చెప్పి సూసైడ్ లెటర్ రాసాను.
హ్మ్. ఓకే.
కానీ చనిపోయేంత ధైర్యం రాలేదస్సలు.
ఓకే.
వాళ్ళే గుర్తొస్తున్నారు. ఎక్కడికెళ్ళినా వాళ్ళిద్దరే ఉంటారు నా కళ్ళ ముందు. మా మమ్మీ, మా తమ్ముడు.
హ్మ్.
వాళ్ళు తప్ప నాకింకో ప్రపంచం అ అసలేం లేదు.
సో, మళ్ళీ ఆహ్, చింపేసావా?